తెలంగాణ రాష్ట్ర శాసనసభ నిండు శాసనసభలో నిన్న గౌరవనీయులు IT శాఖ మంత్రివర్యులు యువరాజు గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పినారు. చంద్రశేఖరరావు గారికి తెలంగాణ అనేటువంటి పదానికి మధ్యలో ఒక విడదీయరానటువంటి పేగు బంధం ఉంటుంది. కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ నినాదం ఉండేదా అని నిన్న గౌరవనీయులు కేటీఆర్ గారు ఒక సందర్భంగా నిండు శాసనసభలో ఆన్ రికార్డులో మాట్లాడారు. అసలు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, ఖమ్మం బహిరంగ సభలో కేసీఆర్ గారి సభ అయిపోయిన తర్వాత జై తెలంగాణ అని అనక జై భారత్ అని అన్నప్పుడు, నిన్న నేను శాసనసభలో జనరల్ నేను ఎప్పుడు మాట్లాడినా జై హింద్ జై భారత్ అని నా సభను నా సమావేశాన్ని ఎక్కడైనా ముగిస్తాను. ఏ జై తెలంగాణ అని అరుస్తూ కొంతమంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రఘునందన్ జై తెలంగాణ అని అను అని నన్ను డిమాండ్ చేసింది. అప్పుడు ఆ సందర్భంలో నేను ఏమన్నా అంటే, మీ నాయకుడే జై తెలంగాణ అనే నినాదాన్ని మర్చిపోయిండు, మీరు నన్ను అడుగు అని ఎట్లా అడుగుతారు, మీరు ఆ నైతిక హక్కును కోల్పోయిండ్రు అని నేను టీఆర్ఎస్ గౌరవ శాసనసభ్యులకు సమాధానం చెప్పినాను. తర్వాత తర్వాత మాట్లాడడానికి అవకాశం వచ్చినప్పుడు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పినారు. కేసీఆర్ గారికి తెలంగాణ పదానికి మధ్య ఉన్న పేరు బంధాన్ని ఎవరు తెచ్చలేరు అని చెప్పి నిన్న కేటీఆర్ గారు అన్నారు. తెలంగాణ సమాజం కూడా గట్టే అనుకుంటుండే ఇక్కడ. కానీ కొంతమంది ఆంధ్ర ప్రాంత పెద్దలు తెలంగాణ ఉద్యమం బాగా పీక్గా జరుగుతున్నప్పుడు అప్పుడప్పుడు టీవీలలో నాలాంటి చర్చలు పోయినప్పుడు ఒక మాట విమర్శించేటోళ్ళు. ఏమని? అసలు చంద్రశేఖరరావు గారిది తెలంగాణనే కాదని, చంద్రశేఖరరావు గారి పూర్వీకులంతా బీహార్ నుంచి వలస వచ్చిందని, ఇట్లా రకరకాలైనటువంటి ఆరోపణల్ని ఆంధ్ర ప్రాంత నాయకుల నుంచి మేము టీవీ ప్యానల్ చర్చలలో ఎదుర్కొనేవాళ్ళం. అప్పుడు మేము కాదు అని చెప్పి నిర్ద్వందంగా చంద్రశేఖరరావు గారి బీజాలన్నీ తెలంగాణే అని చెప్పి మేము గట్టి కొట్లాడినాము. అయితే ఈ మధ్య నాకు కూడా అనుమానం వస్తుంది, ఆ రోజు ఆంధ్ర ప్రాంత పెద్దలు ఆరోపించినటువంటి మాట నిజమేనేమో అని నాకు ఒక అనుమానాన్ని గౌరవ ప్రభుత్వ పెద్దలు చంద్రశేఖరరావు గారు రాష్ట్ర మంత్రులు చేస్తున్నటువంటి పనులతోటి నాకు కూడా గట్టిగా అనుమానం వస్తుంది. మొదటి అనుమానం ఎప్పుడు వచ్చిందంటే, ఆంధ్ర ప్రాంతానికి కేటాయించబడినటువంటి బీహార్కి చెందిన సోమేష్ కుమార్ అనేటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ పక్కన పెట్టి చీఫ్ సెక్రటరీ చేసిన రోజే ఏ నిధులు నీళ్లు నియామకాలు తెలంగాణ ఆత్మగౌరవం అనేటువంటి పదాన్ని చంద్రశేఖరరావు గారు పదే పదే వాడుతూ ఆ తెలంగాణ ఐఏఎస్ అన్యాయం జరిగింది. ఆంధ్ర ప్రాంతానికి కేటాయించినటువంటి ఒక బీహార్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ తెచ్చుకొని తన మూలం కూడా బీహార్ నుంచే ఉన్నట్టుంది కాబట్టి అందుకని పాత వాసన యాదకొచ్చి కేసీఆర్ గారు ఎక్కడైనా సోమేష్ కుమార్ గారిని తెచ్చుకునేమో అని అక్కడక్కడ మెల్లగా గులిగినాం మేము. గట్టిగా చెప్తే ఏమన్నా రాంగ్ మెసేజ్ పోతుందేమో అని. అది అయిపోయిన రెండేళ్లకి ఇంకొక ఆయన తెచ్చుకున్నాడు. రెవెన్యూ వ్యవస్థకి బాస్గా సోమేష్ కుమార్ అనే బీహార్ ఆయన తెచ్చుకుంటే ఆయన ధరణి తెచ్చి తెలంగాణ రైతుల కన్నీళ్లలో నీళ్ళ కారణం. ఆయన తెలంగాణ మీద అవగాహన లేదు సార్, ఆయన పంపించడం మేమంతా మొదలుపెడితే ఒక్కరితో ఎదుర్కోలేం సార్ అంటే పోలీసులకు బాసుని తెచ్చుకున్నాడు కేసీఆర్ సార్. ఈ మధ్యలో కొత్త డీజీపీ తెచ్చుకున్నాడు. ఎవరు కొత్త డీజీపీ అంటే మళ్ళీ ఈయన పోయి పోయి రావాలి అంజనీ కుమార్ సార్ అంటే ఈయన కూడా బీహార్కి వెళ్ళలేదు. సో సోమేష్ కుమార్ బీహార్కి వెళ్ళలేదు, అంజనీ కుమార్ బీహార్కి వెళ్ళలేదు, రెవెన్యూ బాస్ బీహార్ అయితే, పోలీసు బాస్ బీహార్ అయితే, ఎందుకంటే తెలంగాణ బాస్ కూడా బీహార్ అయితేనేమో అని మొట్టమొదటిసారిగా నాకు అనుమానం వచ్చింది. తెలంగాణలో గూండారాజు తీసుకురావద్దు, దయచేసి తెలంగాణ ప్రజలు చాలా మంచివాళ్ళు, తెలంగాణ ప్రజలు ఆత్మాభిమానంతో బతుకుతారు, తెలంగాణ కోసం కొట్లాడిందే తెలంగాణను తెలంగాణ పాలించొద్దు అనేటువంటి ఒకే ఒక బాటం లైన్ కోసం కొట్లాడింది తెలంగాణ సమాజం మొత్తం. తెలంగాణ కథ ఎందుకు చెప్తున్నామని మా మీడియా మిత్రులకు డౌట్ వచ్చింది. ఈ బీహార్ ఎవరైతే పోలీసు డీజీపీ వచ్చిండో అంజనీ కుమార్ గారు, ఈయన కూడా ఆంధ్ర ప్రాంతానికి కేటాయించబడ్డటువంటి ఐపీఎస్ అధికారి. ఈయన కూడా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ హైకోర్టులో సర్వోన్నత న్యాయస్థానంలో ఒక రిట్ పిటిషన్ రెండు వేల పదిహేడు సంవత్సరంలో వేసింది. ఏమని? సోమేష్ కుమార్ ఎట్లయితే ఆంధ్ర ప్రాంత అధికారు, ఆయన ఎట్లయితే ఆంధ్రకు పంపించారో మొన్న, ఇప్పుడు అంజనీ కుమార్ కూడా అట్లే ఆంధ్రకు పంపించాలని, ఆయనతో పాటు ఇంకా పద్నాలుగు మంది ఐఏఎస్ ఐపీఎస్ లని ఆంధ్రకు పంపించాలని నేను దిక్కు కొట్లాడుతూనే ఉంటే, జై తెలంగాణ అనే ఉద్యమంలో వచ్చినటువంటి స్ఫూర్తితో నేను తెలంగాణ ప్రాంత ప్రజలకి న్యాయం కావాలని కొట్లాడుతుంటే కేసీఆర్ గారు అంజనీ కుమార్ గారి నాయకత్వంలో మొన్న దాదాపు తొంభై మూడు మంది ఐపీఎస్ ఆఫీసర్ల బదిలీగా చేపట్టారు ఈ రాష్ట్రంలో. ఇది ఇరవై ఇరవై మూడు ఎన్నికల టీంగా తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. మొన్న జరిగిన తొంభై మూడు మంది ఐపీఎస్ అధికారుల బదిలీలను రానున్న రోజులలో వచ్చేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జరిపారు. జరిపే అధికారం ఎవరైనా జరగవచ్చు, ఉన్నది బరాబర్ ఉన్నది. అక్కడ ఏం జరిగింది అనేది, ఎందుకంటే పోలీసులు అంటే ఏముంటుంది బాసిజం, పై కింద సెల్యూట్ కొట్టాలి తప్ప కింద పాయింట్లు ఆడిపో కాలిపోతుంటే కూడా సార్ పాయింట్ కాలిందని చెప్పలేడు. ఎస్ బాస్ అనేటువంటి బాసిజాన్ని పునిగిపుచ్చుకున్నటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్.
అన్న తొంభై మూడు మంది పోలీసు అధికారులని మన గొప్పగా ట్రాన్స్ఫర్ చేసింది. తెలంగాణ మా డిఎన్ఏ ఉంది, మా డిఎన్ఏ మారమే అని చెప్పినటువంటి కేటీఆర్ గారు నీకు లిస్టు పంపిస్తారు. కేటీఆర్ సార్ బహుశా నీ దగ్గరికి లిస్టు రాని అన్నట్టున్నారు బీహార్ వాళ్ళంతా తెలుసు. ఒక్కసారి లిస్టు చూడు, తొంభై మూడు మంది ఐపీఎస్ అధికారుల బదిలీ జరిగితే ఈ రాష్ట్రంలో ఒక్క ప్రాధాన్యత కలిగిన పోస్టు కూడా తెలంగాణ ఐపీఎస్ ఆఫీసర్లకు ఇవ్వలేదు. I'm sorry to say mister D G P, ఒక్క ఒక్క తెలంగాణ ఐపీఎస్ అధికారికి ఒక్క మంచి పోస్టింగ్ అయినటువంటి అధికారి ఎవరంటే బీహార్కి వెళ్ళినటువంటి డీజీపీ అంజనీ కుమార్. బీహార్కి వచ్చిన డీజీపీ అంజనీ కుమార్కి బీహార్ మీద ప్రేమ ఉండడానికి తప్పు పడతలేదు. కానీ చంద్రశేఖరరావు సార్ గారికి మన కొట్లాడింది తెలంగాణ కోసం అని చెప్పిన కేసీఆర్ గారు ఒక్క తెలంగాణ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఒక్క క్రూషియల్ పోస్టింగ్ లో మొన్న తొంభై మూడు మంది ఐపీఎస్ బదిలీలలో పెట్టకపోవడం వెనుకాల రానున్న ఎన్నికలు ఎట్లా జరగబోతున్నాయనేది తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు, తనకు అనుకూలంగా ఉండేటోళ్ళు, ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు, నాయకులు ఏ కేసు అంటే ఆ కేసు పెట్టి ఎప్పుడంటే అప్పుడు గుమ్మి లోపలేస్తారు, రాష్ట్రపతిని ప్రదర్శిస్తారు అనేటోళ్ళని తీసుకొచ్చి ఇలా కీలకమైన పోస్టుల్లో పెట్టింది. నేనేదో పేరు ఆరోపిస్తలేను, పేర్లు ప్రస్తావించకపోతే ప్రజలు కూడా వాస్తవాలు తెలియదు. కాబట్టి నాలుగు ముక్కలు కూడా చెప్పాలి. బువ్వ ఉడికిందా లేదా అంటే నాలుగు ముక్కలు చూస్తారు అబ్బా. తెలంగాణలో మొత్తం పోలీసులో నాలుగు ఇంపార్టెంట్ పోస్టులు ఉంటాయి. తెలంగాణ పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం నడిపే వాళ్ళు నలుగురు కీ పోస్టులు ఉంటారు తెలంగాణ మొత్తంలో. ఆ నాలుగు స్థానాలలో ఎవరెవరికి పెట్టిందో చంద్రశేఖరరావు గారు ఒకసారి మీ ద్వారా నేను తెలంగాణ సమాజం ముందు ఉంచదలుచుకున్నాను. మొత్తం పోలీసుల బాస్ ఎవరంటే డైరెక్టర్ జనరల్ పోలీస్ డీజీపీ, వారి పేరు గౌరవనీయులు శ్రీ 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 అంజనీ కుమార్ గారు. He hails from Bihar. ఎక్కడ పుట్టిన గడ్డ అంటే బీహార్ నుంచి అంజనీ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు. His posting is not in Telangana, his posting is in Andhra Pradesh. కానీ నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన జడ్జిమెంట్ కి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ అధికారి తెలంగాణ డీజీపీగా పనిచేస్తున్నాడు. Head of the police force అని చెప్తారు. Head of the Telangana police force లో నాలుగు క్రూషియల్ విభాగాలు ఉంటాయి. అందులో ఒకటి డీజీపీ. ఆ D G P Anjani Kumar I P S from Andhra Pradesh cadre, is from Bihar. రెండవ పోస్టు డీజీపీ తర్వాత అంతే ప్రాధాన్యత కలిగినటువంటి ఇంకొక post additional D G law and order. Additional D G law and order. నాలాంటి ఎప్పుడైనా కష్టం వస్తే నా నియోజకవర్గంలో పోలీసులు ఎక్కువ హై హ్యాండెడ్ బిహేవ్ చేస్తే డీజీపీ అందుబాటులోకి రాకపోతే నేను చెప్పాల్సింది ఏంటంటే additional D G law and order అని చెప్పుకుంటాం మేము. Additional D G law and order ఎవరంటే గౌరవనీయులు additional D G law and order order గారి పేరు సంజయ్ కుమార్ జైన్ గారు. ఎవరన్నా additional D G law and order next to D G P Anjani Kumar గారికి వచ్చిన నెక్స్ట్ బాధ్యత ఎవరికంటే సంజయ్ కుమార్ జైన్. గౌరవనీయులు సంజయ్ కుమార్ జైన్ అనేటువంటి ఐపీఎస్ అధికారి కూడా యాదృచ్ఛికమో మరేమో తెలియదు కానీ వారు కూడా బీహార్కు చెందినటువంటి ఐపీఎస్ అధికారి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.